పాకిస్తాన్ ఎంత అనాగరికతం వైపు వెళ్తుందో, ఎలాంటి అనాగరికమైనటువంటి తీర్పులు ఇస్తుందో ఈరోజు ప్రపంచం మొత్తానికి తెలిసింది ఎలాన్ మస్క్ వల్ల. ఎలాన్ మస్క్ చేసినటువంటి ఒక పోస్ట్, పాకిస్తాన్లో తీర్పులు వింటే లేదా తీర్పులు చూస్తే మొత్తం ఒళ్ళు గగురుబాటుకు పొడుస్తుంది లేదా జుభుక్షాకరంగా మారిపోతుంది, అక్కడ మానవ హక్కులు ఎంత దారుణంగా కాలరాస్తున్నారో చూడండి అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇలాగే జరిగితే ప్రపంచం ప్రమాదంలో పడిపోతుంది అన్నారు. అక్కడ ఏం జరిగిందంటే షరియా చట్టం ప్రకారం తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక ముస్లిం మహిళని ఇంకొకడు మానభంగం చేశాడు. వాడు కూడా ముస్లిమే. మానభంగం చేస్తే ఇదేమొచ్చేసి తీర్పుకు వచ్చింది. కోర్టులో తీర్పుకు వచ్చిన తర్వాత అందులో షరియా చట్ట నిబంధనల ప్రకారం ఎవరైతే రేప్ చేశారో వాడి చెల్లెళ్ళు కూడా ఈ బాధిత మహిళ యొక్క సోదరుడు రేప్ చేయాలని తీర్పు చెప్పారు. మీకు అర్థమవుతుందా? ఒక మహిళను మానభంగం చేశాడు. ఆ మానభంగం చేసిన వాడికి చెల్లి గాని అక్క గాని ఉంటే ఆ అక్కని గాని చెల్లిని గాని ఈ యొక్క బాధితురాలు ఎవరైతే రేపుకు గురయ్యారో అత్యాచారానికి ఆమె యొక్క తమ్ముడు గాని అన్న గాని వీడి యొక్క అక్క మీద చెల్లి మీద మానభంగం చెయ్యాలి అని తీర్పు చెప్పారు. దీని మీద ఎలాన్ మస్క్ ట్వీట్ చేశారు, ఇది పాకిస్తాన్లో పరిస్థితి అంట. మానవ హక్కులు, ముఖ్యంగా అక్కడ మహిళా హక్కులు ఏ విధంగా కాలరాయబడుతున్నాయో. ఇప్పుడు ఎవడైతే మానభంగం చేశాడో వాడిని శిక్షించాలి, అది తీర్పు, అది చట్టం, అది నాగరికత. అంతేగాని ఇప్పుడు ఆ యొక్క రేప్ చేసిన వాడి చెల్లెలు అక్కలు లేకపోతే ఎవరితో చేయిస్తారు? ఒకవేళ పెళ్ళి అయితే భార్య, పెళ్ళి అవ్వకపోతే ఏంటి చట్టాలు? అది కూడా షరియా చట్టం ప్రకారం అంట. ఇవి ఇప్పటికీ 80% అక్కడ అమలవుతున్నాయి పాకిస్తాన్లో. ఒక ఎలాన్ మస్క్ ట్వీట్ చేశాడు కాబట్టి ప్రపంచానికి తెలిసింది, లేదంటే మాత్రం ఇవి ప్రపంచానికి తెలిసినా ఏం చేయలేరు. ఈరోజు అలాంటి నాగరికత అయినటువంటి అమెరికా ఇలాంటి అనాగరికతమైనటువంటి పాకిస్తాన్తో జట్టు కడుతున్నాయి. పాకిస్తాన్తో చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, కేవలం వాళ్ళకి కావాల్సిన దానికోసమే తప్ప అదేమి దాన్ని ఒక దేశంగా కూడా చైనా కానీ అమెరికా కానీ గుర్తించవు. వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు లేదా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి తప్ప అది ఎందుకు పనికిరాదు పాకిస్తాన్. అలాంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి పాకిస్తాన్లో.